Hello friends, welcome to Mahi vlogs channel. ఈరోజు మా అమ్మమ్మ రాగి పిండితో చిప్స్ చేశారు. దానిని ఎలా చేయాలో మీకు వివరిస్తాను. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు రాగి పిండి, కొద్దిగా ఆయిల్, టూ స్పూన్స్ అల్లం పేస్ట్, తగినంత ఉప్పు వేసుకోవాలి. క్రిస్పీగా రావాలంటే చిన్న కప్పు బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని చపాతీ పిండిలో కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక గంట సేపు పక్కన పెట్టాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని చపాతీలా చేసుకొని చాకుతో కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసి వేపుకోవాలి. అంతే, రాగి చిప్స్ రెడీ.